ఫిబ్రవరి పదహారున రథసప్తమి నాడు ఏడు వాహనాలపై శ్రీ మలయప్ప స్వామి వారు భక్తులను కటాక్షించనున్నారు. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి పదహారున రథసప్తమిని తిరుమలలో ఘనంగా నిర్వహించేందుకు టి.టి.డి విస్తృతంగా ఏర్పాట్లు చేపట్టింది. ఒకే రోజు స్వామివారు ఏడు వాహనాలపై భక్తులకు దర్శనమివ్వనుండడంతో దీనిని అర్ధ బ్రహ్మోత్సవమని, ఒకరోజు బ్రహ్మోత్సవమని కూడా పిలుస్తారు. భక్తులు ఎండకు ఇబ్బందులు పడకుండా అఖిలాండం వద్ద మాడవీధుల్లో అవసరమైన ప్రాంతాల్లో షెడ్లు ఏర్పాటు చేశారు. మాడవీధుల్లో కూల్ పెయింట్ వేశారు. ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీల్లో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాలను, త్రాగునీరు, మజ్జిగ, పాలు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఫిబ్రవరి పదహారున ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే బ్రేక్ దర్శనం ఉంటుంది. వృద్ధులు, దివ్యాంగులు, చంటిపిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది టి.టి.డి. సామాన్య భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఫిబ్రవరి పదహైదు నుండి పదిహేడవ తేదీ వరకు తిరుపతిలోని కౌంటర్లలో సర్వదర్శనం టోకెన్లు జారీ ఉండదు. భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండు ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు. కాగా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులు నిర్దేశించిన టైం స్లాట్లను పాటించని పక్షంలో టోకెన్ లేని భక్తులతో కలిపి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండు ద్వారా దర్శనానికి పంపుతారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని టి.టి.డి కోరింది. ఫిబ్రవరి పద్నాలుగు నుండి పదహారవ తేదీ వరకు గదుల కేటాయింపు కోసం సిఆర్ఓ జనరల్ కౌంటర్లు మాత్రమే పనిచేస్తాయి. ఈ రోజుల్లో ఎంబీసీ, టీబీ కౌంటర్లను మూసివేస్తారు. కౌంటర్లలో నాలుగు లక్షలతో పాటు అదనంగా మరో నాలుగు లక్షల లడ్డూలను బఫర్ స్టాక్గా ఉంచుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ మలయప్ప స్వామివారు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్నశేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు గరుడ వాహనంపై, అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంత వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల వరకు పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనాలపై భక్తులను కటాక్షిస్తారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఉంజల సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టి.టి.డి రద్దు చేసింది. సుప్రభాతం, తోమాల, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు.
tirumala శ్రీవారి ఆలయంలో ఫిబ్రవరి పదహారవ తేదీన సూర్య జయంతి రథసప్తమి వేడుకలు వైభవంగా నిర్వహిస్తారు. సాక్షాత్తు చిన్న బ్రహ్మోత్సవం తరహాలో ఒకే రోజు ఏడు వాహనాలపైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో నాలుగు తిరువీధుల్లో విశేషమైన వాహనాల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. ఈ రథసప్తమి పర్వదినాన ఉదయం సూర్యోదయ పూర్వం సూర్యప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. నాలుగు తిరువీధుల్లో ఉత్సవం జరుపుకుంటూ దక్షిణ మాడ వీధిలో సూర్యభగవానుడి దర్శనం అయిన తర్వాత స్వామివారు బయలుదేరి వాహన మండపానికి చేరుకుంటారు. ఇక రెండో వాహనంగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధులు ఉత్సవం జరుపుకుంటారు.